Good afternoon all of you. Welcome to AnjanTV1News. Andhra Pradesh కూటమి ప్రభుత్వం నేతృత్వంలో మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలోనే పాలన, ఇది ప్రజా ప్రభుత్వం అంటూ దేశంలోనే తొలిసారిగా ప్రజల క్షేమం కోసం, ప్రజలందరి సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధికై ఆంధ్రప్రదేశ్లో మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ విధానాన్ని రూపొందించి ఒక్క నెంబర్తో 200కు పైగా సేవలు అందించడానికి సంసిద్ధమవుతున్న బీజేపీ, జనసేన, TDP కూటమి ప్రభుత్వం.
నా పొలానికి అడంగలు కావాలంటే పొలం పని మానుకుని ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
మాకు పాప పుట్టిందండి. బర్త్ సర్టిఫికేట్ కోసం ఏం చేస్తానో తెలుసా?
అరే ఏం చేస్తారు?
నా క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం ఏం చేస్తానో తెలుసా? హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తాను.
హాయ్ చెప్తాను.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ విధానాన్ని తీసుకొచ్చింది. మీరు ఏ పనిలో ఉన్నా, మీకు ప్రభుత్వంలో ఏ సేవ కావాలన్నా వాట్సాప్ లో 9552300009 నంబర్ కి హాయ్ అని పెట్టండి. కావాల్సిన ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి. ఇక హాయిగా మీ పనులు చేసుకోండి. ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలోనే పాలన. ఇది ప్రజా ప్రభుత్వం.